Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఆగమనకాల నాల్గవ ఆదివారంలో ప్రవేశించి నేటి రోజున ప్రేమ క్రొవ్వొత్తిని వెలిగించబోతున్నాం. ఈ ఆగమన కాలంలో మన ప్రయాణాన్ని ఒక్కసారి నెమరు వేసుకున్నచో, మొట్టమొదటిగా నిరీక్షణ క్రొవ్వొత్తిని, తరువాత శాంతి క్రొవ్వొత్తిని, ఆనంద క్రొవ్వొత్తిని వెలిగించి నాలుగవ ఆదివారం రోజున ప్రేమ కొవ్వొత్తిని వెలిగిస్తూ క్రిస్మస్ పర్వదినానికై మనల్ని మనం సిద్ధం చేసుకుంటున్నాం. క్రిస్మస్ పండుగ రోజున క్రీస్తు క్రొవ్వొత్తిని వెలిగించుదాం. కానీ ఈ పరంపరలో, దైవ మానవుడైన ఈ పరంపరలో, ఈ పరమ రహస్యము మన కళ్ళ ఎదుట ఆవిష్కరింపబడుతున్న ఈ సమయములో, ఈ ఘట్టంలో ఉన్న ముఖ్యమైన వ్యక్తుల గురించి మనం ధ్యానించాలి. మరియా, యోసేపులు. మంగళవార్త సమయములో మరియమాతకు కన్యకగా ఉన్నప్పుడు గాబ్రియేలు సన్మనస్కునిచే శుభ సందేశం ఇవ్వబడింది. కానీ పలుమార్లు యోసేపు గారి యొక్క పాత్రను మనం విస్మరిస్తుంటాం. దావీదు కుమారుడవైన యోసేపు, నీవు భయపడవలదు, మరియను నీ భార్యగా చేకునుటకు వెనుకంజ వేయరాదు అని దేవుడు యోసేపుకు ఇచ్చిన ఆ వాగ్దానాన్ని బట్టి మనం ఈ క్రీస్తు జయంతి పరమ రహస్యాన్ని అర్థం చేసుకోవటంలో, దాని లోతైన భావాన్ని గ్రహించుటలో యోసేపు గారి పాత్ర ఎంతగానో ఉందని మనం తెలుసుకుంటుంటాం. మానవ మాతృలుగా మనకేమైనా ఆపద వస్తుందని తెలుస్తుంటే వెంటనే భయం అనే ధోరణికి, భయం అనే భావనకు చోటిస్తూ ముందుకు వెళ్ళలేకపోతుంటాం. అదే మానవ నైజం, అది ఒక మానవ భావన. మరి స్వయాన దేవుని కుమారునికే ఎటువంటి వివాహం తంతు లేకుండా నీవు తండ్రి కాబోతున్నావని యోసేపు గారు ఆ సందేశాన్ని స్వీకరించినప్పుడు ఆయన పడ్డ ఆ తపన, ఆ సందేహాలు అతన్ని ఎంతగానో బంధించి ఉంటాయి. కానీ దేవుని వాగ్దానాన్ని అర్థం చేసుకుని విశ్వాసముతో అర్థం చేసుకున్న యోసేపు తదనంతరం దేవుడు అతనికి అనుగ్రహించిన ఆ అనుగ్రహాన్ని బట్టి భయపడవలదు, ముందుకు వెళ్ళుము అని యోసేపు గారు ఎలా అయితే రక్షణ కార్యాన్ని క్రీస్తు ప్రభువును లోకంలో ప్రవేశపెట్టుటకు దోహదపడ్డాడో, మనం కూడా మన అనుదిన జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో భయకంపితులమైనప్పుడు, అడుగు ముందుకు వేయకుండా ఉన్నప్పుడు, దేవుని వాగ్దానాన్ని మరవకుండా ఎప్పుడైతే ముందుకు అడుగు వేస్తామో అప్పుడే మనం నిండైన విశ్వాసాన్ని జీవించిన వాళ్ళమవుతాం. మరి పునీత యోసేపు గారిని ఆదర్శంగా చేసుకొని మన విశ్వాస జీవితంలో భయమును పక్కన పెట్టి దేవుని వాగ్దానాలను నెరవేర్చుతూ ముందుకు సాగుదాం. ఆమెన్.